Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రాముడా మజాకా పులివెందుల కమిషనర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం, బీటెక్ రవి సారథ్యంలో జరుగుతున్న నియోజకవర్గం, తెలుగుదేశం అటు తర్వాత వైకాపా హోరాహోరీ. మొత్తం అంతా కూడా కౌన్సిలర్లు అంతా కూడా వైకాపా మనుషులే. కానీ సమస్యలు తిష్ట వేసినాయి. సమస్యలు తిష్ట వేసినాయి అంటే ముప్పై మూడు మంది కౌన్సిలర్లు, అటు తర్వాత కమిషనర్ ఆయన అధికార పార్టీ, అటు తర్వాత municipal chairman Varaprasad, vice chairman Y S Manohar Reddy పేరుకే. కానీ తిష్ట సమస్య, ఆ తిష్ట సమస్యల విషయంలో చెప్పుకోలేని పరిస్థితి. ఎవరికి చెప్పుకోవాలి? వీధిలో వీధిలో మురుగు తాండవిస్తుందంటే ఎవరికి చెప్పుకోవాలి? వీధిలో మురుగు ప్రవహిస్తుందంటే ఎవరికి చెప్పుకోవాలి? ఒక చిన్న చిన్న మీడియాకు చెప్పుకుంటూ వచ్చారు. ఆ చిన్న మీడియా అనేది పబ్లిసిటీ కాదు, ఆ మీడియాకు చెప్పుకుంటూ వచ్చారు. సార్ మీరు స్పందిస్తారు, సార్ మీరు వెంటనే స్పందిస్తారు, ప్రజా సమస్యల మీద మీ దృష్టికి తెస్తున్నాం అని నా దృష్టికి తెచ్చారు స్థానికులు. అది ఒక ఏరియాలో, పులివెందుల ఏరియాలో తాండవిస్తుంది మురుగు. అది అట్లా ఇట్లా కాదు, భయంకరమైన మురుగు. ఆ మురుగును, ఆ నీటి సమస్యను, ఆ దుర్గంధం అంట వారం నుంచి భరాయిస్తూ ఉన్నారంట. చెప్పారంట, చెప్పకపోవడము అంట, స్పందన లేదు అన్నారు. సార్ నీ దృష్టికి తెచ్చాం, ఏదో నువ్వు స్పందిస్తావు అని నీ దృష్టికి తెచ్చాం సార్. మా వీధి పరిస్థితి ఇది. సౌజన్య, బాక్రాపురంలోని సౌజన్య వీధి. ఆ సౌజన్య వీధిలో మురుగు తాండవం. ఇది నా దృష్టికి తెచ్చారు. అది నా దృష్టికి తెచ్చారు అంటే నేనేం పెద్ద ప్రముఖ దినపత్రిక ఓనర్ను కాదు, అటు తర్వాత ప్రముఖ ఛానల్ ఓనర్ను కాదు. పులివెందుల్లో నాకు సం నాకు సంబంధించి ఆయన దృష్టికి తీసుకువెళ్తే, ఆ సీనియర్ జర్నలిస్ట్ Rama Rajyam ఛానల్ దృష్టికి తీసుకువెళ్తే సమస్య పరిష్కారం అవుతాదేమో అని నా దృష్టికి తెచ్చారు. వెంటనే ఆ సమస్య మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళా. మున్సిపల్ కమిషనర్ వెంటనే మూడు గంటలు కాదు, నాలుగు గంటలు కాదు, సార్ ఈ సమస్య ఇట్లుందంట వాళ్ళు నా దృష్టికి తెచ్చారు. ఆ జనాలు కూడా, ఆ వీధిలో ఉండే జనాలు కూడా నా దగ్గరికి రావాలనుకుంటున్నారు. సార్ మీరు స్పందించండి సార్, తీవ్రమైన సమస్య మురుగు అని ఆయనకు నేను చెబితే ఆయన వెంటనే స్పందించారు. అయ్యా కృష్ణయ్య గారు, సాల్వ్ చేశాం ఆ పరిస్థితి అనే కోణంలో పులివెందుల మున్సిపల్ పరిధిలో ఓ సమస్య. ఇది నా గొప్పతనం కాదు, సమస్య ఉంటుంది, సమస్య చెప్పాలి అధికారులకు. ఎవరు చెప్పాలి అంటే స్థానిక ప్రజానికం, స్థానిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు సమస్యలు చెబితే కదా అధికారులకు తెలిసేది. ఇది ఒక కూటమి ప్రభుత్వంలోనే ఈ పద్ధతి ఉన్నట్లు ఉంది. నేను కూటమి ప్రభుత్వాన్ని పొగడడం కాదు, ఇంకోటి కాదు. గత నలభై ఏళ్ళ నుంచి మున్సిపాలిటీలో శాసిస్తున్న రాజకీయం, గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి మున్సిపాలిటీలో చైర్మన్, వార్డు మెంబర్లు వాళ్ళే. కానీ తిష్ట తిష్ట వేసింది సమస్యలు అంటే ఇది ఎవరికి చెడ్డ పేరు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఒక ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే కూడా కూటమి ప్రభుత్వంలో వైఎస్ కుటుంబీకులకు చెప్పుకోక, స్థానిక నాయకులకు చెప్పుకోక, స్థానిక కౌన్సిలర్కు చెప్పుకోక, చెప్తే ఏమో ఎక్కడో అని భయం భయం భయం. కానీ నా Rama Rajyam దృష్టికి తెచ్చారు. భయం తొలగింది. మున్సిపల్ కమిషనర్ స్పందించాడు. వారం రోజుల పరిష్కారం. రాముడు, మున్సిపల్ కమిషనర్ రాముడు స్పందించారు అనేదే నా ఈ చిన్న వీడియో.